100% ఫీ రాయితీతో ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నారా? Attend Quality Thought Gen AI Test 2025.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. అగ్రరాజ్యం అమెరికా 47వ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత donald trump దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా అమెరికాలో ఉండి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటున్న విదేశీయుల వీసాలను రద్దు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇంకొక వైపు ఫారినర్స్ కి జన్మతహా వచ్చే పౌరసత్వాన్ని కూడా ఫిబ్రవరి 20 తర్వాత రద్దు చేస్తామని ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సైన్ కూడా చేశారు. కాకపోతే అక్కడి న్యాయస్థానాలే ఆయన్ని తప్పుపట్టాయి. అలాగే ఆ ఆర్డర్ని తాత్కాలికంగా నిలిపివేస్తూ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. అలాగే విదేశాల నుంచి వచ్చే వస్తువుల మీద కూడా అధిక పన్ను విధించడం, ఇలా రకరకాలుగా Trump తీసుకుంటున్న నిర్ణయాలు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పుడు భారత్ కూడా Trump నిర్ణయాల మీద ఆచితూచి వ్యవహరిస్తోంది. అయితే ఇవన్నీ కూడా ఈ రెండు దేశాల సంబంధాల మీద ఎలాంటి ప్రభావం చూపించబోతున్నాయి? ప్రస్తుతం నాతో పాటు అమెరికాలో 30 ఏళ్లుగా ఉంటున్న ఎన్ఆర్ఐ అలాగే జీటీఏ ఫౌండర్ విశ్వేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి వీటన్నిటి మీద ఒక మంచి అనాలిసిస్ తీసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అమ్మా.
ముఖ్యంగా ఈ పార్ట్ టైం జాబ్స్ చేస్తున్న వాళ్ళ వీసా రద్దు గురించి మాట్లాడుకుందాం సార్. ఎందుకంటే మన భారతీయులు 3 లక్షల మంది విద్యార్థులు అక్కడ ఉన్నారు. ఎప్పుడైతే Trump ఈ నిర్ణయం తీసుకున్నారో ఆ తర్వాత జరిగిన చెకింగ్స్లో 18,000 మంది మన భారతీయులు పట్టుబడ్డారు. దీంతో అసలు ఇక్కడ ఉంటున్న తల్లిదండ్రులు, అక్కడ ఉంటున్న పిల్లల్లో చాలా టెన్షన్ మొదలైంది. ఎందుకంటే అమెరికాలో చదువుకోవడం అంటే చిన్న విషయం కాదు, లక్షల రూపాయలు కావాలి, కనీసం 50 లక్షలు కావాలి 2 ఏళ్ళైతే చదువుకోవాలంటే. అలాంటప్పుడు జాబ్స్ చేయక తప్పని పరిస్థితి. దీని మీద రకరకాల అపోహలు అయితే ఉన్నాయి. మీలాంటి సీనియర్ ఎన్ఆర్ఐస్ దీని మీద ఒక క్లారిటీ ఇస్తే అందరికి కూడా టెన్షన్ తీరిపోతుంది.
తప్పకుండా అమ్మా. టిపికల్గా ఏంటంటే ఈ వీసా సిస్టంలో మన వాళ్ళు స్టూడెంట్ రూపకంగా అక్కడికి వస్తారు. అంటే మేజర్గా వచ్చే దానిలో F1 visa అని అంటారు. తర్వాత H1B visa ఒకటి ఉంటుంది స్కిల్డ్ లేబర్లో. తర్వాత మన పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ వచ్చేది విజిటర్ వీసా మీద వస్తుంటారు. అంటే ఇప్పుడు ఎకో సిస్టంలో ఈ మూడు అయితే ఇంటిగ్రేట్ అయి ఉంటాయి. ఇంకా there are number of visa types ఉన్నాయి. ఆల్ఫాబెటికల్ లెటర్లో A to Z మధ్యలో ప్రతి లెటర్కి ఏదో ఒక వీసా టైపు అమెరికా welcome చెప్తుంటుంది. అంటే కంట్రీ లోపలికి రావడానికి, because as this is an immigrant country, they welcome everyone. So ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అంటే మేజర్గా మనకి ఇంపాక్ట్ ఏంటంటే F1 వీసాలో. F1 వీసాలో వీసాకి వెళ్ళే ముందు మనం ఏం చెప్తామంటే అక్కడ I-20 అని ఒకటి ఫామ్ ఉంటుంది. అందులో ఏం రాస్తారు, కాలేజ్ ఫీజు ఉంటుంది, కాలేజీలో బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఫీజు ఉంటుంది. టిపికల్గా ఆ డబ్బుకు మన దగ్గర ఉన్నాయి, అయితే మన డబ్బు ఉంది, లేదంటే మన బ్యాంకు లోన్ రూపకంగా మేము కడతామని చెప్పేసి ఒక డ్రాఫ్ట్ లెటర్ తీసుకెళ్ళి వీసా ఆఫీసర్కి మనం ఇక్కడ ఏదైతే కాన్సులేట్లో వీసా ఇంటర్వ్యూకి వెళ్తాం చూడండి, అప్పుడు మనం చూపిస్తాం. అంటే మా దగ్గర డబ్బు ఉంది, అయితే మన సొంత డబ్బు లేదంటే లోన్ డబ్బు బ్యాంక్ ద్వారా తీసుకుంది. నేను అక్కడ ఉండి ఆ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చదువుకునే క్రమంలో అక్కడ అయ్యే ప్రతి ఖర్చును కూడా నేను ఇక్కడ నుంచే తీసుకెళ్తానని మనం ప్రామిస్ చేస్తాం. ఇక్కడ ఆ ప్రామిస్ బేస్డ్ మీదనే మనకు వీసా ఇస్తారు. నేను అక్కడ వెళ్ళి ఫస్ట్ సెమిస్టర్ 2 సెమిస్టర్ నేను డబ్బు తీసుకెళ్తాను, తర్వాత థర్డ్ ఫోర్త్ సెమిస్టర్కి నేను అక్కడ పని చేసుకొని నేను చేస్తానంటే అక్కడ వీసా ఇవ్వరు. సో ఈ టిపికల్ ప్రాసెస్ అనేది స్టాండర్డ్ ప్రాసెస్. అంటే ఇది ఒక 2 years 3 years కింద పెట్టింది కాదు, చాలా ఏళ్ళ నుంచి కూడా మన ఇక్కడ నుంచి వెళ్తున్న చాలామంది స్టూడెంట్స్ ఇది ఫాలో అవుతున్న సిస్టమ్. సో ఇప్పుడు ఏమవుతుందంటే new digital age, so tracking is easy అయిపోయింది. ఇప్పుడు మన స్టూడెంట్స్ వచ్చి ఏం పని చేస్తారు, ఒకప్పుడు అంత ట్రాకబిలిటీ లేకుండేది. ఇవాళ ఏమవుతుందంటే ఎవ్రీథింగ్ is trackability. ఇది యూజువల్గా మన వాళ్ళు అక్కడికి వెళ్ళి F1 వీసాలో చేసే జాబ్స్ ఉంటాయి చూడండి, అది గ్యాస్ స్టేషన్ కానీ, గ్రాసరీ స్టోర్ కానీ, లిక్కర్ స్టోర్ కానీ, what ever the ఇది హార్డ్ జాబ్స్ అంటారు మనం అక్కడ. ఈ హార్డ్ జాబ్స్ ఎంత అంటే 10 నుంచి 12, 13 డాలర్ల మధ్యన క్యాష్ జాబ్స్ అన్నట్టు. ఈ క్యాష్ జాబ్స్ ఏంటంటే మనం పే చేయం, ట్యాక్స్ పే చేయం ఇంకా. సో అక్కడ బిగ్ కన్సర్న్ వచ్చి పెట్టింది అన్నట్టు. అక్కడ USCIS, United States Citizenship and Immigration Services ద్వారా ఏ రూపకంగా ఉంటుందంటే అక్కడికి వచ్చే వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ రూల్స్కి బైండ్ అయి ఉండడం, USCIS నామ్స్కి ఆ రెగ్యులేషన్స్కి బైండ్ అయి ఉండడం వల్లనే అక్కడికి రాణిస్తారు. అట్లనే F1 visa programme ఎలా ఉందో H1B programme కూడా అలా ఉంటుంది. H1 కూడా వర్క్ పర్మిట్ ఇస్తారు, మనం అక్కడ H1 3 years 3 years extension ద్వారా మళ్ళీ ఇస్తుంటారు. సో ఈ రెండిట్లలో కూడా ఇప్పుడు ఇమీడియట్ ఇంపాక్ట్ ఎవరు ఆలోచిస్తున్నారంటే మన స్టూడెంట్స్. సో స్టూడెంట్స్ నేను ఈ మధ్యలో ఈ ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా చాలామంది మీట్ అయినప్పుడు చెప్పిందంటే, మా అబ్బాయికి మేము ఫస్ట్ సెమిస్టర్ కట్టాము, మిగతా సెమిస్టర్ డబ్బును అక్కడే హార్డ్ ఎర్న్డ్ మనీ తీసుకొని అది మళ్ళీ ఫీజు కడతారు. So which is a violation of our regularities. అంటే అక్కడ ఏదైతే నామ్స్ ఇమిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్స్ అని ఉంటాయమ్మా ఇక్కడ ఉన్నట్టే, అని ఇమిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్ ప్రకారమే మనం వీసా ఇస్తారు. అవి వయలేట్ చేస్తే ఏం చేస్తారంటే ఆ నిమిషం మేము పట్టుకోరు. మనం ఎప్పుడైతే మళ్ళీ కంట్రీ బయటికి వెళ్ళి లోపలికి వస్తామో అప్పుడు పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో పట్టుకునేవాళ్ళు. అంటే సెకండరీ ఇన్స్పెక్షన్లో పక్కకు తీసుకెళ్ళి అక్కడ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అడిగేసి అక్కడ దానిలో వయలేట్ చేస్తే డిపోర్ట్ చేస్తారు. అది ఒక ప్రాసెస్. ఇప్పుడు ఏంటి, ఈ Trump అడ్మినిస్ట్రేషన్ వచ్చాక 2.0లో ఇప్పుడు ఐస్ అంటుంది, ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్. సో ఈ ఐస్ ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో ఈ ఐస్లో ఉన్న ఆఫీసర్స్ ఏం చేస్తారంటే they site ఆడిట్స్కి వెళ్తారు. ఇవాళ today they put up on their website, మీరు ఎక్కడైనా ఈ స్టూడెంట్స్ పనిచేస్తున్నా కానీ ఎక్కడైనా చేస్తే మాకు రిపోర్ట్ చేయండి అని చెప్పారు. అమెరికాలో ఎలా ఉంటుందంటే you see something you say something అని అంటుంటారు. ఆ నామ్స్లోనే పనిచేస్తుంటారు. ఇప్పుడు ఆ కంట్రీ చాలా immigrant welcoming country, because the country itself is immigrant country కాబట్టి హిస్టారికల్గా 400 ఏళ్ళ నుంచి కూడా చాలామంది అక్కడికి మైగ్రేట్ అవుతున్నారు. ఎస్పెషల్లీ గత 40-50 సంవత్సరాల నుంచి ఇండియన్స్ ఎక్కువ వెళ్తున్నారు. సో ఈ గత 20 సంవత్సరాల నుంచి తెలుగు వాళ్ళు ఎక్కువ వెళ్తున్నారు. అంటే ఇండియన్స్లో గుజరాతీ వాళ్ళు కానీ పంజాబీ వాళ్ళు కానీ వెళ్ళేవారు. ఈ తెలుగు ప్రభంజనం 20 ఏళ్ళ నుంచి బాగా జరుగుతుంది. ఎస్పెషల్లీ ఆ Y2K ఉండే చూడండి, అప్పటి నుంచి ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంది. అప్పుడు కొన్ని వీసాలు కూడా పెంచి ఉండేవాళ్ళు. సో ఇవి F1లో ఉన్నప్పుడు పేరెంట్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నది ఏంటంటే, మనం అది అక్కడ వెళ్ళి మా పిల్లలు పని చేస్తారు, ఇప్పుడు మా పిల్లలు పని తీసేస్తున్నారని. ఇది చేయడము తీయడం అనేది అందులో నామ్స్లో లేదు. సో మనం చేయడం తప్పు, it's a violation. చేయొచ్చు, ఒక 20 hours authorized work ఉంటుంది. ఒక యూనివర్సిటీలో వెళ్ళి మాస్టర్స్ కోటా కింద మనం అక్కడ జాయిన్ అయితే అందులో వాళ్ళకి 20 అవర్స్ పనిచేయచ్చు. ఇది ఆన్ క్యాంపస్ జాబే చేయాలి, బయట వెళ్ళి పనిచేయడానికి అథారిటీ లేదు, దాన్ని అనాథరైజ్డ్ వర్క్ అంటారు. సో ఇందులో మనం వెళ్తే తప్పకుండా మనం వయలేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఆ కంట్రీ నామ్స్లో మనం ఉండాలనేది మన ఉద్దేశం. సో దాన్ని మనం ప్రాపర్గా కమ్యూనికేట్ చేయగలిగితే స్టూడెంట్స్ కానీ స్టూడెంట్స్ పేరెంట్స్ కానీ ఒక ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే వాళ్ళు ప్రిపేర్ అయి ఉంటారు. సో మనం ఎక్కడైతే లెటర్ ఇచ్చామో మనం ఎన్ని లక్షలు అవుతే అన్ని లక్షలు మనం సపోర్ట్ చేస్తామని చెప్పి మళ్ళీ మనం మనమే వయలేట్ అవుతున్నాం కదా. సో ఒకసారి జాయిన్ అయ్యాక అంటే కంట్రీ లోపలికి వెళ్ళాక మనం కరెక్షన్ చేస్తున్నాం. Correction they are not welcoming it. ఎందుకంటే అమెరికా గ్రేట్ అగైన్ అన్న ఉద్దేశంతో ఆయన ఎలక్షన్లకు వెళ్ళారు, అమెరికా ప్రెసిడెంట్ అయ్యారు. Electoral vote, popular vote, senate, house of represent అన్నిట్లలో కూడా మెజారిటీ వాళ్ళకి వచ్చాయి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, కరెక్షన్ ఆఫ్ the country, ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడైతే కంట్రీని మిస్యూజ్ చేశారో వాటి మీద కరెక్షన్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ మీరు ఇంతకుముందు ఒక పాయింట్ రేజ్ చేశారు, అది బర్త్ రైట్స్ మీద. సో బర్త్ రైట్స్ ఎలా ఉండబోతుందంటే, ఒకప్పుడు మేము హిస్టారికల్గా H-1B dependent H-4 మీద వెళ్ళేవాళ్ళు కానీ, తర్వాత విజిటర్ వీసా మీద వెళ్ళేవాళ్ళు కానీ, చాలామంది అక్కడికి వెళ్ళిన బై బర్త్ సిటిజన్షిప్ ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఈ Trump అడ్మినిస్ట్రేషన్లో ఏమన్నారంటే ఆ బై బర్త్ సిటిజన్షిప్ మిస్యూజ్ జరుగుతుంది. ఎప్పుడైతే కంట్రీ కరెక్షన్ ఎప్పుడు చేస్తుందంటే మిస్యూజ్ జరిగినప్పుడు. సో దాన్ని ఏమంటే బర్త్ టూరిజం లాగా మార్చేశారు. సో మన వాళ్ళు విజిటర్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు కానీ, మిగతా సౌత్ అమెరికన్ కంట్రీస్ కానివ్వండి, లాటిన్ అమెరికన్ కానివ్వండి, కరేబియన్ ఐలాండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ల్యాండ్ బార్డర్స్ ఉంటాయి వాళ్ళ కంట్రీస్కి. మనం అంటే ఎయిర్లో వెళ్ళాలి కానీ వాళ్ళకి ల్యాండ్లో. సో ఒక హిస్టారికల్గా ఏంటంటే వాళ్ళు టన్నెల్ రూపకంగా కానివ్వండి, గోడల దుంకు రూపకంగా కానీ పెద్ద బార్డర్, ల్యాండ్ బార్డర్. సో ఎక్కడెక్కడనో ట్రక్కుల రూపకంగా కానీ చాలా వేల మంది హిస్టారికల్గా అనాథరైజ్డ్గా వెళ్ళారు కంట్రీ లోపలికి, ఇల్లీగల్ ఇమిగ్రేషన్ అంటారు దాన్ని. సో వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి అక్కడ పిల్లలు పుడితే ఏమవుతారు, వాళ్ళు సిటిజన్స్ అవుతున్నారు. సో ఇది దాంతో ఏమవుతుందంటే కంట్రీ ఎకనామిక్ దానిలో ఇబ్బంది అవుతుంది. సో దాన్ని కంట్రీ ఏమవుతుందంటే we need to correct it. It's also ఈ సదరన్ కంట్రీస్ నుంచి వచ్చే వాళ్ళని కూడా ఆపాలంటే this is the best thing అని చెప్పేసి ఆయన he introduce that bill. So అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చాడు. సో దాన్ని మీరు ఇంతకుముందు అన్నట్టు Democratic Party, because is Republican party కాబట్టి డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే మైగ్రేషన్ ఫ్రెండ్లీ, ఇమిగ్రేషన్ ఫ్రెండ్లీ కాబట్టి ఇది నో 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 ఇది not correct అని చెప్పి వాళ్ళు ఆ కంట్రీస్ ఏదైతే గవర్నర్స్ ఉన్నారో వాళ్ళు నెగటివ్ దాన్ని ఇంపాక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా వాషింగ్టన్ స్టేట్లో ఉన్న కోర్ట్ సిస్టంలో కూడా వాళ్ళు కూడా ఏం చెప్పారంటే దీన్ని హోల్డ్ చేసి పెట్టారు. దీన్ని మీద అంటే మీరు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చే కంటే ఎక్కువ దీన్ని కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళ ఉద్దేశం. అంటే ఏదైనా ప్రాపర్గా వెళ్తే బాగుంటుంది, దానిని president take a decision rather than discussing in the senate or Congress, Capitol హిల్లో discuss చేసి ఒక అంటే కన్సెన్సస్గా తీసుకొస్తే బాగుంటుంది.
Yes sir.
సో ఈ ఆయన చెప్పే విధానం ఏంటంటే ఒకప్పుడు లాస్ట్ అడ్మినిస్ట్రేషన్లో Trump గారు ఏం చేశారంటే ఒక 7 కంట్రీస్ మీద బ్యాన్ చేశాడు, ఇస్లామిక్ కంట్రీస్ మీద టిపికల్గా ఆయన బ్యాన్ చేస్తే అప్పుడు ఏం చేశారు, ఇట్లనే సేమ్ డిస్కషన్ డిబేట్స్ అయింది. బట్ చివరికి అది సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు ఆయన డెసిషన్ని ఎండార్స్ చేసింది. సో ఆయన లాస్ట్ టైం గవర్నెన్స్లో Trump 1.0లో తీసుకున్న చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా ఏమైందంటే కొన్ని డినే అయ్యి కూడా అయ్యాయి, అంటే వీళ్ళు కోర్టు ఒప్పుకోకపోవడం, కోర్టు. సో ఇప్పుడు కూడా ఆయన కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకున్నారు కదా, అన్నీ యాక్సెప్ట్ చేయాలని రూల్ ఏం లేదు, కొన్ని డినే కూడా కావచ్చు. బట్ ఈయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఎస్పెషల్లీ ఏంటంటే కంట్రీలో ఇల్లీగల్ మైగ్రేషన్ జరిగిందని ఏదో రకంగా ఎవరెవరు కరెక్ట్ చేయాల్సింది కదా. ఇప్పుడు ఇక్కడ ఇల్లీగల్ కనెక్షన్లో హైడ్రా రూపకంగా మన జరిగింది చూడండి, ఆ టైప్ ఇది కూడా సిమిలర్ టిపికల్ ఆ టైప్ ఆఫ్ యాక్టివిటీ కదా, ఎవరైతే ఇల్లీగల్గా వచ్చారో వాళ్ళని మేము కంట్రీ బయటికి పంపుతాము. ఆ ఉద్దేశంతో ఇప్పుడు కొలంబియాకు పంపించారు. ఇప్పుడు అందులో కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని, ఎస్పెషల్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళని ఫస్ట్ టేకప్ చేస్తున్నారు. తర్వాత వయలేషన్ ఎవరైతే చేస్తున్నారో, ఇమిగ్రేషన్ అనేది కూడా ఒకటి కంట్రీకి ఇంపార్టెంట్ సబ్జెక్ట్. సో అందులో గ్యాప్ ఇచ్చిన వాళ్ళని కూడా వీళ్ళు చేయగలిగి ఇప్పుడు ఆ నిర్ణయమే తీసుకుంటున్నారు. అది కొద్దిగా మనకు రప్చర్ అవుతుంది.
బర్త్ రైట్ సిటిజన్షిప్ అనే దానికి వచ్చినప్పుడు ఇప్పుడు H1B అలాగే L1 మీద వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా లేదు, గ్రీన్ కార్డ్ హోల్డర్స్కి మాత్రమే అని ఆయన చెప్పారు కదా.
సిటిజన్షిప్
మరి ఇక్కడ ప్రాబ్లం వస్తుంది కదా, అందరికీ గ్రీన్ కార్డు ఉండదు, మరి వాళ్ళ పిల్లలకి బర్త్ రైట్ సిటిజన్షిప్ క్యాన్సిలేషన్ అనేది ఇబ్బందే కదా భారతీయులకు కావచ్చు, వేరే కంట్రీస్ వాళ్ళకు కూడా.
అది చాలా ఇబ్బందికరమైన పరిణామము. కానీ ఏం చేస్తారంటే ఆ ప్రోగ్రామ్ అంటే బర్త్ రైట్ సిటిజన్షిప్ హిస్టారికల్గా 100 ఏళ్ళ పైగా ఇస్తూ వస్తున్నారు. ఇస్తూ వస్తున్న దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు if they are using properly they don't stop it, they are misusing అన్న దాని మీదనే ఆయన కన్సర్న్. ఇప్పుడు మనకి ఆయన ఏం రూల్ పెట్టారంటే ఈ బర్త్ రైట్లో మదర్ కానీ ఫాదర్ కానీ ఒక గ్రీన్ కార్డ్ హోల్డర్ కానీ సిటిజన్ అయితేనే మేము ఇస్తాము. కానీ ఇట్లా ఇమిగ్రెంట్ అంటే టూరిజం లాగా వచ్చేసి మేము పిల్లల్ని కనేసి మేము వెళ్ళిపోతాం అని అంటే సో దాంతో ప్రొడక్టివిటీ వాళ్ళకి రావట్లేదు. అంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరే ఉన్నాయి. దాని ద్వారా మిస్యూజింగ్ ఆఫ్ that లాను చేస్తున్నారు అన్న ఉద్దేశంతోనే ఆయన కరెక్షన్ చేస్తున్నారు ఇక్కడ. అందులో భాగంగానే చేశారు తప్ప వేరే లేదు. సో ఇప్పుడు కూడా అమెరికా గ్రేట్ అగైన్ అన్నప్పుడు ఆయన ఉద్దేశం ఏంటి, అమెరికన్ ఇంట్రెస్ట్లో పనిచేయాల్సి వస్తుంది కదా. సో అమెరికా ఇంట్రెస్ట్లో ఆయన పనిచేస్తున్నారు. అందువల్లనే ఈ కొత్త కొత్త పాలసీస్, ఎకనామిక్ పాలసీ తీసుకొస్తున్నారు. అంటే ఆ గ్లోబల్ మైగ్రేషన్లో ఏముంటుంది, ఎకనామిక్ పాలసీ ఉంటుంది, ట్రావెల్ పాలసీ ఉంటుంది, కామర్స్ పాలసీస్ ఉంటాయి, వీసా పాలసీస్ ఉంటుంది, బయలాటరల్ ఇష్యూస్ ఉంటాయి, ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉంటాయి. ఈ అన్ని లైన్స్లో కూడా మనం వాళ్ళు చాలా డెసిషన్ తీసుకుంటారు. కంట్రీ ఆ ఐడియాలజీ ప్రకారం వెళ్తుంటుంది, వేరియస్ కంట్రీస్తోనే డైలాగ్ అవుతుంది. ఇప్పుడు మనకు మోడీ గారు కూడా వెళ్తున్నారు అమెరికాకి. సో వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్స్ మీద కూడా డిస్కస్ చేస్తారు. కాకపోతే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా అది ఇండియా కోసం అని తీసుకోవట్లేదు, వాళ్ళు గ్లోబల్లో తీసుకుంటున్నారు. అన్ని కంట్రీస్ ఇంపాక్ట్ అవుతాయి ఆ ఇంపాక్ట్. కానీ మనకేంటంటే మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ మధ్య వైట్ కలర్ దాంట్లో మన వాళ్ళు ఎక్కువ వెళ్ళడం వల్ల, బ్రౌన్ కమ్యూనిటీ నుంచి మనం ఎక్కువ వెళ్ళడం వల్ల మనం ఎక్కువ యూటిలైజ్ చేసుకుంటున్నాం. ఎందుకంటే లాస్ట్ 10 years నుంచి స్టూడెంట్స్ చూడండి, ఇప్పుడు Hyderabad consulate is the biggest consulate in the South Asia. So ఒకప్పుడు ఇక్కడ కాన్సులేటే లేదు, మేము వెళ్ళినప్పుడు అసలు ఇక్కడ కాన్సులేటే లేదు, మేము చెన్నైకి వెళ్ళి వీసా తీసుకొని వెళ్ళేవాళ్ళం. సో ఈ క్రమంలో మేము ఏమంటున్నామంటే ఈ ఆపర్చునిటీ ఏమి ఇచ్చింది అమెరికా, ఎందుకు ఇక్కడ యూఎస్ కాన్సులేట్ పెట్టింది అంటే మోర్ పీపుల్ని welcome చెప్పడానికి పెట్టింది తప్ప ఏంటి డినై చేయడానికి కాదు కదా, రిజెక్ట్ చేయడానికి కాదు. సో మీరు ఏం చెప్తున్నారంటే వాళ్ళు ఏదైతే వీసా సిస్టంలో ఎకో సిస్టంలో పెట్టారో, ఆ నామ్స్ ఉన్నాయో, ఆ పాలసీ ఉన్నాయో, ఆ రెగ్యులేషన్స్ ఉన్నాయో అదే అబైడ్ అయ్యి మా కంట్రీకి రండి, మీరు మాకు ల్యాండ్ ఆఫ్ ఆపర్చునిటీ ఉంది, లా ఆఫ్ the land అని ఫాలో కండి అని చెప్తున్నారు. సో అందులో డెఫర్ చేయొద్దు అనేది మా ఉద్దేశం.
Trump ఏ నిర్ణయాలు తీసుకున్నా ముందు మన తెలుగు వాళ్ళ గురించే చర్చ వస్తూ ఉంటుంది sir. America vice president JD Vance wife Usha Chilukuri మన తెలుగు ఆమె కదా.
Usha Chilukuri
అయితే ఇప్పుడు ఆయన తీసుకున్న డెసిషన్ ప్రకారం ఆమెది కూడా సిటిజన్షిప్ క్యాన్సిల్ చేస్తారా అని చెప్పి ఒక చర్చ జరిగింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్కడి వాళ్ళు కాదు కాబట్టి దీని విషయంలో ఎలా ఉండొచ్చు సార్?
మంచి పాయింట్ అమ్మా. అయితే టిపికల్గా ఏంటంటే ఇది హిస్టారికల్ యాక్ట్, ఒక 14th అమెండ్మెంట్లో ఓపెన్ అప్ అయింది సబ్జెక్ట్ కాబట్టి ఇప్పటి వరకు ఇస్తున్నారు. అంటే పాస్ట్ని టచ్ చేయరు.
ఫ్యూచర్కి ఇవ్వరు. అంటే హిస్టారికల్గా ముందు ఇచ్చారు, ఇవ్వలేదని లేదు. సో ఆ ఇచ్చిన దాన్ని మనం కంటిన్యూగా ముందుకు తీసుకెళ్లాలనేది ఒక ఉద్దేశం, ముందుకెళ్ళాలనేది. సో ఇప్పుడు ముందు నుంచి వెళ్ళటానికి కోసం ఉన్న యాక్టివిటీ మీద మనం కన్సర్న్. అంటే 19 తర్వాత పుట్టబోయే పిల్లలకు తప్ప ఇప్పుడు పుట్టిన వాళ్ళు కానీ ప్రీవియస్గా ఇప్పుడు ఉషా గారు సో బై బర్త్ సిటిజన్షిప్ ద్వారానే వచ్చింది ఆమెకు కూడా. So we all know about it, it's not that. So హిస్టారికల్గా ఇప్పుడు Trump వైఫే ఉంది కదా, she an immigrant, మీకు అందరు తెలుసు కదా.
Yes sir.
ఆమె ఇప్పుడు current wife is an immigrant, even she not a birth citizen కాదు, ఆమె ఫారెన్ కంట్రీ నుంచి వచ్చి గ్రీన్ కార్డ్ రూపకంగా వచ్చి సిటిజన్ అయిన రూపకం. సో నేను అనేది ఏంటంటే కంట్రీ ఏమైతుందంటే ప్రోగ్రెసివ్ థింకింగ్లో ఫ్యూచర్లో జరగబోయేది అంటే ఇక్కడ ఏదైనా కన్సర్న్స్ ఉన్నాయనుకోండి, to correct it the concerns, issues కానీ ప్రాబ్లమ్స్ కానీ కరెక్ట్ చేయాలంటే ఒక పాలసీ తీసుకురావాలి, ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకురావాలి, ఒకటి గవర్నమెంట్ ఆర్డర్ తీసుకురావాలి. అందులో భాగంగానే ఇది యాక్ట్స్ తప్ప వేరే ఏం లేదు. అంటే ఇది ఇండియన్స్ వస్తున్నారు వీళ్ళని ఆపాలనో, ఇండియన్స్ వస్తున్నారు వాళ్ళు ఇబ్బంది అవుతున్నారు, మనం వెళ్ళి చేసే జాబ్స్ అది అమెరికన్ జాబ్స్, అక్కడ ఉన్న వాళ్ళు చేసుకునే జాబ్స్. అమెరికన్ జాబ్స్ను వదిలి మనం వద్దంటున్నాం కాబట్టి ఆ లైన్లో వెళ్తున్నాం మనం. ఆ జాబ్స్ని మనం తీసుకోవద్దు. మనం తీసుకునే జాబ్స్ H1 మీద వెళ్ళే జాబులు $100,000 ఉంటాయి, $60,000 ఉంటాయి. ఆ జాబుల కోసం పరిచయాలి. ప్రాపర్ ఎడ్యుకేషన్ చేసుకున్నాం అనుకోండి మంచి జాబ్స్ వస్తాయి. మనం ఎడ్యుకేషన్ పక్కకు పెట్టి ఈ హార్డ్ జాబ్స్ ఎందుకు చేయడం మనం చేయొద్దు. ఇవి అవి మేము urging to all the students కానీ పేరెంట్స్ కానీ చెప్పేది ఏంటంటే మీ పిల్లలకి చదువుకోవడానికి మీరు ఏదైతే ప్రామిస్ చేసి లెటర్ ఇచ్చారో, మా దగ్గర డబ్బు ఉందని కానీ లేకపోతే బ్యాంక్ లోన్ ద్వారా చదివిస్తామన్నారో, కోర్స్ కంప్లీట్ అయ్యే దాకా మీరు సపోర్ట్ చేయండి, పిల్లల్ని ఎడ్యుకేట్ చేయమండి, మంచి స్కిల్ చేసుకోమండి, మంచి జాబ్ H1లో మంచి 100,000 తీసుకోండి. $10తో వచ్చే జాబ్ 2,000తో 20,000 కే ఉంటుంది అంతే, $20,000 ఉంటుంది. Why you need to do this $20,000 job? You need to do 100,000 which is the skilled labour job. హిస్టారికల్గా మేము అన్నీ ఆ లైన్లోనే చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఇట్లా షార్ట్ కట్లో వెళ్ళలేదు. షార్ట్ కట్లో వెళ్ళే వాళ్ళకి కరెక్షన్ ఉంటుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు ఏంటంటే డిజిటల్ ఏజ్ అండి, ట్రాకింగ్ is easy. So ఈ ఈజీ టైంలో మనం తప్పించుకోవడానికి ఛాన్సే లేదు. ఇప్పుడు నిన్న కూడా మాకు 2-3 కేసులు వచ్చాయి, 2-3 కూడా డిపోర్టేషన్ కేసెస్. సో వెనకకు వచ్చారు వాళ్ళందరూ. పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో సిబిపి ఆఫీసర్ ఇంటర్వ్యూ చేస్తారు. ఆ ఇంటర్వ్యూలో ఫెయిల్ అయితే వాళ్ళందరికీ ఈ ఇమిగ్రేషన్ నేషనల్ యాక్ట్ ప్రకారం రూల్స్ వయలేట్ చేశారు కాబట్టి మిమ్మల్ని అడ్మిషన్ ఇన్అడ్మిజిబుల్గా చేస్తున్నాము, మీరు విత్డ్రా చేసుకోమని చెప్పేసి కంట్రీకి పంపిస్తున్నారు. అట్లే ఇప్పుడు మీరు కొలంబియా కూడా చూసారు కదా, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని కూడా పంపించారు. సో ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో కూడా there is more audits, more site audits, more the ICE వాళ్ళు వెళ్ళి ఈ డిఫరెంట్ లొకేషన్స్కి వెళ్ళి వాళ్ళని పంపించేస్తుంటారు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. Trump అడ్మినిస్ట్రేషన్ ఉన్న నెక్స్ట్ 4 years కూడా ఆయన డైనమిక్గా చేంజెస్ చేస్తారు. డైనమిక్ ఆయన ఇంకో కొత్త విషయం ఏంటంటే మీకు తెలిసి ఆయన అమెరికన్ సిటిజన్స్కి ట్యాక్స్ తీద్దామని కూడా ఆలోచనలో ఉన్నారు.
Yes sir.
అది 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 చాలా బిగ్ అసెట్ ఫర్ the ఇది. దాని తర్వాత ఎన్ని రిపర్కేషన్స్ వస్తాయి, ఎకనామిక్ పాలసీ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా డిస్కషన్ పాయింట్స్.
అక్కడి సిటిజన్స్కి ఏమో ట్యాక్స్ తీసేద్దాం అనుకుంటున్నారు, మరి వేరే దేశాల నుంచి వచ్చే ఇంపోర్ట్స్ మీద అధిక పన్నులు వేస్తున్నారు సార్.
అది వాళ్ళు ఏమంటారు, ఈ పాలసీ తీసి దాని మీద పన్నేసి, ఎందుకంటే మా కంట్రీకి వచ్చే దిగుమతులు కానీ ఎగుమతులు దానిలో కూడా తీసుకోవడం వల్ల బెనిఫిట్. ఇప్పుడు ఎకనామిక్ పాలసీ కూడా ఒక 100 ఏళ్ళ కింద ఉన్న ఎకనామిక్ పాలసీ ఇప్పుడు ఉండదు, ఫ్యూచర్లో కూడా మళ్ళీ మారుతుంది, మళ్ళీ 100 yearsలో మళ్ళీ సో ఈయన మాత్రం చాలా డైనమిక్గా, మీకు తెలుసు Donald Trump is not a politician, is a business man, is a shrewd business man. మేమేమంటుంటాం టిపికల్గా shrewd business man, crooked politicians అంటాం.
ఆ లైన్లో ఆయన థింక్ చేస్తుంటాడు తప్ప ఆయనకి ఏంటంటే what is the best interest. America is always there is no free lunch in America అంటుంటాం. టిపికల్గా ప్రతిదీ బిజినెస్ బిజినెస్ బిజినెస్. అక్కడికి వచ్చే వాళ్ళు తప్పకుండా 40 అవర్స్ పని చేస్తేనే అక్కడ లివ్ చేయగలుగుతాం. మేము చారిటీకో రిలాక్స్గా వెళ్తామంటే అది వెల్కమింగ్ ఉండదు. సో అంచేత ఆ లైన్లోనే ఆయన థింక్ చేస్తారు. ఆయన వెంబడి ఇంకో ముగ్గురు ఆడారు ఇప్పుడు, అంటే ఇంకో ఇద్దరు ఎవరు, ఎలాన్ మస్క్ ఆడారు, వివేక్ రామస్వామి, వాళ్ళు కూడా they are shrewd business mens. So అంచేత ఆ లైన్లోనే మనం బాగా ప్లాన్ చేసుకొని వెళ్ళగలిగితే we can achieve more things అనేది ఒక ఐడియాలజీ.
సరే, అమెరికా ఎన్నికలని దేశ విదేశాలు కూడా చాలా ఆసక్తిగా గమనించాయి. ముఖ్యంగా మన భారతీయుల్లో అయితే పెద్ద డిస్కషన్ జరిగింది. ఎందుకంటే అసలు ఈ donald trump వాళ్ళ దేశం వాళ్ళ విషయంలో చాలా పక్షపాతంగా ఉంటాడు, విదేశీయులు అందరూ వచ్చి ఇక్కడ వాళ్ళ అవకాశాలు కొట్టేస్తున్నారనే ఫీలింగ్లో ఆయన ఉంటాడు. ఈసారి ఆయన వచ్చాడంటే ఖచ్చితంగా ఫారినర్స్ విషయంలో చాలా రిస్ట్రిక్షన్స్ పెడతారు అని కూడా డిస్కషన్ జరిగింది. అన్నట్టుగానే చాలా జరుగుతున్నాయి సార్.
అవును, కరెక్టే. యాక్చువల్లీ అందులో కూడా మేము చాలామంది సపోర్ట్ కూడా చేస్తాం. అంటే టిపికల్గా 1.0లో కూడా చాలా హెల్ప్ చేస్తారు, అంటే ఇండియన్స్ కూడా హెల్ప్ చేస్తారు. ఆయన పాలసీలో ఏమంటే టూ థింగ్స్ అండి. Legal is for legal immigration, is against to the illegal immigration. ఇది రెండు పాయింట్స్ అన్నట్టు. Illegal immigrations 11 million illegal immigrants ఆ కంట్రీలో ఉన్నారు, వాళ్ళని పంపించాలనేది ఆయన ఐడియాలజీ. సో అది చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ ట్యాక్స్ పే చేయట్లేదు వాళ్ళందరూ, వాళ్ళంతా క్యాష్ జాబ్స్ చేస్తున్నారు. ఈ గ్యాస్ స్టేషన్ కానీ, గ్రోసరీ స్టేషన్ కానీ, లిక్కర్ స్టోర్ కానీ అనాథరైజ్డ్ వర్క్ చేస్తున్నారు, వాళ్ళు క్యాష్ తీసుకుంటున్నారు. So which is not welcoming. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసే వాళ్ళకు బాగానే ఉంది. సో ఆయన ఎప్పుడు కూడా అంటే ఓపెన్, హానెస్ట్, బ్లంట్గా కమ్యూనికేట్ చేస్తుంటాడు. ఏదైనా చేయాలి, his interest is American interest. Being a president of the country, his interest is Americanized act. So foreign countries నుంచి కూడా welcome చెప్తున్నారు, కానీ లీగలైజ్ ప్రాసెస్ రమ్మంటారు. రేపు పొద్దున ఇండియన్స్కి మాస్టర్ చేసిన ఎబిలిటీ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ గ్రీన్ కార్డ్ కూడా ఇవ్వచ్చు. ఆ లైన్లో కూడా ఉన్నారు, ఆయన పాజిటివ్ ఆ లైన్లో ఉన్నారు. లాస్ట్ టైం కూడా మనకు 2 years 3 years back ముందు మన పోస్ట్ పాండమిక్ రెసెషన్ వచ్చిన తర్వాత, ప్రీ పాండమిక్ అప్పుడు కూడా బైడెన్ అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా ఇష్యూస్ వచ్చాయి. వాటిని కూడా అడ్రస్ చేసుకునే క్యాపబిలిటీస్ కూడా మన దగ్గర ఉండేది. సో వీళ్ళు చేయలేకపోయారు, డెమోక్రటిక్ పార్టీ డెలివరబుల్ చేయలేకపోయింది కాబట్టి రిపబ్లికన్ పార్టీ మళ్ళీ వచ్చింది. సో అందులో Trump అందరికీ తెలుసు ఆయన ఎటువంటి యాటిట్యూడ్ ఉంటుంది, ఎటువంటి బిహేవియర్ ఉంటుంది. 4 ఏళ్ళు చూసాం కూడా. తర్వాత ఆయన ఓన్ రిపబ్లికన్ పార్టీలో కూడా చాలా మందిని హైర్ చేశాడు, ఫైర్ కూడా చేశాడు. సో ఇన్ that లైన్స్లో ఆ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయన్న ఉద్దేశంతోనే మేము ఇప్పుడు కనెక్ట్ చేస్తున్నాం. సో మేము కూడా ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, మేము కూడా గ్లోబల్లో మైగ్రేషన్ చూస్తుంటాం కాబట్టి ఏం చేస్తుంటామంటే సెనేటర్తో కానీ, కాంగ్రెస్మెన్తో కానీ, వైట్ హౌస్తో కానీ, క్యాపిటల్ హిల్తో కానీ, ఎఫ్బీఐతో కానీ, పెంటగాన్తో కానీ we are in line with them. So వాటితో మేము కనెక్ట్ అయ్యి వాళ్ళ గైడెన్స్ తీసుకుంటుంటాం, వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తుంటాం, వాళ్ళకి పబ్లిక్ పాలసీ కానీ, ఎక్స్టర్నల్ ఎఫర్ట్స్తో కానివ్వండి, గవర్నమెంట్ రిలేషన్స్తో కానివ్వండి, మేము ఎంగేజ్ అయి ఉంటాం ఆడ. ఎందుకంటే we are ambassadors for India. We migrated there, we are connected there, we become an Indian ambassador in that country.
Yes sir.
ఇట్లే వేరియస్గా కూడా చాలా కంట్రీస్లో కూడా మైగ్రేషన్ జరుగుతుంది. ఇప్పుడు మేము కూడా ఇష్యూస్ వచ్చాయనుకోండి, మేము ఏమంటున్నాం, మన లా ఫర్మ్ ఉంది, రండి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తీసుకోండి, గైడెన్స్ తీసుకోండి. మేము డీసీ వేదికగా ఉంటాం. That DC is the political capital of the world, where there so much things happens there. So మీరు ప్రాపర్ గైడెన్స్ నాలెడ్జ్ తీసుకుంటే, మీకు ఎడ్యుకేట్ అవుతే, మీరు ఫాలో అయితే, law of the land rules follow అయితే మీరు మంచిగా సెటిల్ కావచ్చు. ఇవాళ మేము విజిటర్ వీసా మీద నుంచి వస్తారు, F1 visa మీద వస్తారు, H1 మీద వస్తారు, 140 చేసుకుంటారు, 485 చేసుకుంటారు, గ్రీన్ కార్డ్ వస్తుంది, సిటిజన్షిప్, న్యాచురలైజేషన్ సిటిజన్షిప్ తీసుకుంటారు. అక్కడ పుట్టిన పిల్లలకు కూడా సిటిజన్షిప్ వస్తుంది. మీకు గ్రీన్ కార్డులో ఉన్నప్పుడు మీ పుట్టే పిల్లలకి మళ్ళీ ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు సిటిజన్సే. తర్వాత ఒక పేరెంట్ are ఒక అంటే one of the parent can have a green card or citizenship ఉంటే కూడా మళ్ళీ సిటిజన్సే. Only thing is non immigrant intent ఉన్న వాళ్ళు, ఏలియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మేము కన్సర్న్ చూపిస్తున్నాం అనేది Trump గారి ఆలోచన విధానం. సో ఆ లైన్లో ఇన్ లైన్లో ఉండగలిగితే we are all good, దానిలో ఇష్యూ ఏం లేదు. మేము చెప్తున్నది ఏంటంటే మన గ్లోబల్ తెలంగాణ నుంచి కానివ్వండి, మన ఇమిగ్రేషన్ లా ఫర్మ్ నుంచి కానివ్వండి, we guide them, we educate them, we counsel them, we give good knowledge to them so that they can act accordingly following the law of the land.
Donald Trump తీసుకున్న ప్రతి నిర్ణయంలో ఉన్న మైనస్ల గురించి అందరు మాట్లాడుతున్నారు సార్. భారతీయులకి ప్లస్ అయ్యే నిర్ణయాలు ఆయన ఏమన్నా తీసుకున్నారా?
చాలా నిర్ణయాలు ఉన్నాయి. లాస్ట్ టైం అడ్మినిస్ట్రేషన్లో కూడా వాళ్ళు పీపీపీ లోన్ ఇచ్చారు. చాలామంది IT company owners కూడా మన వాళ్ళు బెనిఫిట్ అయ్యారు దాని రూపకంగా. తర్వాత స్పిల్ ఓవర్ వీసాలను కూడా ఓపెన్ చేశారు. EB1, EB2, EB3లో కూడా 2015 దాకా కూడా ప్రయారిటీ డేట్ని తీసుకొచ్చారు. చాలామందికి గ్రీన్ కార్డులు వచ్చాయి ఆయన అడ్మినిస్ట్రేషన్ టైంలో. అంటే ఆ పాలసీతోనే కాకుండా కానీ స్పిల్ ఓవర్ రూపకం కూడా ఆ గ్రీన్ కార్డులు వచ్చాయి. సో అటువంటి ఐడియాలజీ కూడా మనకు అడ్వాంటేజ్ అయింది. సో ఇప్పుడు కూడా ఏమంటే ఇండియన్స్ అంటే they like, ఇప్పుడు మోడీకి ఉన్న ట్రంప్కి మధ్యన సౌహృదమైన రిలేషన్స్ ఉన్నాయి. సో తర్వాత ఇండియా మీద వాళ్ళకి లేదు, ఇండియన్స్ మీద ఆయన రెస్పెక్ట్ ఉంది. Because hard working people, loyal to the country, they are more organized, డిసిప్లిన్గా ఉంటారు అనేది ఒక పాలసీ రూపకంగా ఉంది. సో అది హిస్టారికల్గా, అంటే not Indians ఇవ్వాలని కాదు, అందులో ఆయనే ప్రోగా ఉంటారు. ఏదైనా ఇండియన్ స్పెసిఫిక్గా ఇష్యూ ఉంటే then government of India కూడా ఇన్వాల్వ్ అవుతుంది, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ రెండు టాక్ చేస్తారు, దాని సొల్యూషన్ ప్రొవైడ్ చేస్తారు. సో అంచేత మనకి ఇండియా వాళ్ళు ఏదైనా కూడా, అంటే American point of view and Indian point of counter point of వ్యూలో కౌంటర్ వీళ్ళ ఎక్స్టర్నల్ అఫైర్స్ దాని మీద కూడా they will have a dialogue every time, మంచి డైలాగ్ అవుతుంది. They will deliver theirs. ఇక్కడ కన్సర్న్స్ ఉంటే అడ్రస్ చేసుకుంటారు. సో అందులో ఇష్యూస్ ఏం లేవు.
Thank you so much sir. ఎందుకంటే Trump డెసిషన్స్కి సంబంధించి అందరిలో చాలా భయాలు అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా పోగొట్టడానికి ఖచ్చితంగా మీ ఇంటర్వ్యూ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you so much once again.
Thank you అమ్మా, thank you very much. నాకు ఆపర్చునిటీ ఇచ్చి iDream ద్వారా ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇస్తున్నారు, ఇది గ్రేటెస్ట్ అసెట్.
Yes sir, awareness.
ఎందుకంటే ఈ Awareness ఇవ్వడం ఇంపార్టెంట్. వాళ్ళని అందరినీ పేరెంట్స్ని కూడా welcome చెప్తున్నాము, ఈ స్టూడెంట్స్ని కూడా ఇప్పుడు కూడా రమ్మంటున్నాం. ఇంకా మనకి వీసాలు ఇస్తున్నారు, ఈ మన హైదరాబాద్ కాన్సులేట్ ఉంది. తర్వాత H1B programme కింద కూడా 65,000 F1 visa వాళ్ళకి ఇస్తున్నారు, 20,000 F1 వాళ్ళకి ఇస్తున్నారు, రెగ్యులర్ కోటా 65 ఇస్తున్నారు, 85,000 H1s every year ఇస్తున్నారు. సో అందులో కూడా మెజారిటీ మన వాళ్ళే బెనిఫిట్ అవుతున్నారు. సో అంచేత ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి, రండి, గైడెన్స్ తీసుకోండి, అమెరికాలో సెటిల్ కాండి, మళ్ళీ మరి giving back to the society. అంటే మళ్ళీ మనం ఎక్కడైతే పుట్టిన గడ్డకు కూడా మళ్ళీ మనం వెనకకొచ్చి మనం బ్రెయిన్ గెయినే కాకుండా రివర్స్ గెయిన్ కూడా ఇవ్వాలి, అంటే లూజింగ్ కాకుండా అక్కడ మళ్ళీ పెట్టాలి అనేది మా ఉద్దేశం. దానికోసం మేము పనిచేస్తాం.
Trump decisions వల్ల ఏదో జరిగిపోతుందని అందరూ భయపడాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా రండి, చదువుకోండి, ఉద్యోగాలు చేయండి, అలాగే అక్కడి సొసైటీకి తిరిగి ఇవ్వండి అని విశ్వేశ్వర్ రెడ్డి సార్ చెప్తున్నారు. అయితే మీరెవ్వరూ భయపడాల్సింది ఏం లేదు. ఎప్పట్లాగే చక్కగా మళ్ళీ భారత్ అలాగే అమెరికా సంబంధాలు ఎప్పట్లాగే నడుస్తాయి. భయపడాల్సిన అవసరం ఏం లేదు. Thank you so much sir.
Thank you very much.